తండ్రి కూతుళ్ల బంధంపై విషం, లైంగిక కోణంలో చూస్తూ దారుణ వ్యాఖ్యలు. యూట్యూబర్ ప్రణీత్ హనుమంతు మరో నలుగురి నిర్వాకం, వారిపై కేసు నమోదు. తొలుత స్పందించిన హీరో సాయిధరమ్, ఎక్స్ లో పోస్టుతో రెండు రాష్ట్రాల సీఎంల దృష్టికి స్పందించిన సీఎం రేవంత్, చర్యలకు ఆదేశం, కఠిన చర్యలు తప్పవు మంత్రి సీతక్క. యూట్యూబర్ తీరు సమాజానికి హానికరం, మండిపడ్డ సినీ రంగ ప్రముఖులు, ఇది నీచం, చర్యలు తీసుకోవాలి అంటూ ఖుష్బు, తప్పు చేశానంటూ ప్రణీత్ హనుమంతు క్షమాపణ అంటూ. ఈ స్టూపిడ్ నిన్న మొత్తం నిన్న వైరల్ అయిపోయింది వార్త. ఒక ఇడియాటిక్ కామెంట్ చేశాడు. ఒక కామెంట్ కాదు అది, వాడి ఇంటెన్షన్ అది. వాడు మరి మనిషి అయి పుట్టిండో గాడిదనో లేకపోతే ఇంకేందో అర్థమైతలేదు, కానీ మరి మృగమో, వాడి ఆలోచన ఎంత దరిద్రంగా ఉందంటే అసలు ఆ ఇంటెన్షన్ కనుక అర్థమైతే అసలు వీడు సమాజంలో ఉండవచ్చునా, వీడిని ఉంచవచ్చునా అన్న డౌట్ వస్తుంది అందరికి. అంత దరిద్రమైన కామెంట్స్ చేసిండు వాడు. ఒక యూట్యూబర్, పది మంది నీ ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే శక్తి ఉండి వాడు మాట్లాడాల్సిన మాటలు వాడు ఏదో ఫన్గా అంటే కామెంట్, ఆ కామెంట్స్ ఎట్లా చేసిండంటే చాలా కామెడీగా చాలా పెద్ద కామెంట్ చేసింటాడు. తండ్రి కూతుర్ల బంధాన్ని దారుణాతి దారుణంగా అభివర్ణించే ప్రయత్నం చేసిండాడు. అది యాక్చువల్గా చెప్పకూడదు, ఇంకా చూపించి పది మందికి ఇంకా చెప్పి నిజంగా ఇట్లాంటి దరిద్రం ఉన్నదా అని చెప్పి బాధ అనిపిస్తుంది. కానీ వార్త అనేది వార్తగా చెప్పకపోతే రేపు భవిష్యత్తులో ఇంకా ఇట్లాంటి వాళ్ళు ఇంకా చాలా మంది మొదలవుతారు అన్నట్టు. ఎవరికి ఎవరికి నచ్చింది వాడు మాట్లాడతాడు అన్నట్టు. ఇలా సోషల్ మీడియాలో ఇంత ఇన్ని గైడ్ లైన్స్ ఉండి, ఇన్ని రిస్ట్రిక్షన్స్ ఉండి, ఇన్ని ఉన్నాక కూడా వాడికి నచ్చిన కామెంట్ చేసిండు. ఆ కామెంట్ ఎంత వల్గర్గా ఉంటుందంటే దరిద్రాతి దరిద్రంగా ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ ఇక్కడే చెప్తా ఉన్నా, తండ్రి కూతుర్ల బంధంపై విషం అని ఇంత క్లియర్ గా తండ్రిని కూతురు కూతుర్ని ఎట్లా చిత్రీకరించిండంటే వాడు చాలా వర్స్ట్ కామెంట్స్ చేసిండు. వాడికి ఏం శిక్ష పడుతుందో కూడా నేను చెప్తా, కానీ ఫస్ట్ వాడు ఏమన్నాడు ఒకసారి చూడండి.
సో నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా, నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
వాడు ఏమంటాడు చూడండి,
He went from hi daddy to hi Nana.
He went from pedo నాన్న టు పెదనాన్న. బ్రో, ఆ ఫాదర్ ఆ డాటర్ కి ఏ రైమ్ చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు?
Open your mouth. లేదు లేదు, it will be more like open your mouth. నేనే అనుకుంటాను ఏం చెప్పొచ్చు అంటే he went from his mother to his daughter.
He went from sugar daddy to sweet daddy. Nice, good job.
But still video అయిపోయిన తర్వాత ఏం జరిగిందో ఎవరికి తెలియదు. అసలు ఏం డైలాగ్ చెప్పొచ్చు ఆమె టూ.
అసలు ఇది ప్లే చేయడం కానీ ఇది చూపెట్టడం కానీ నిజంగా నాకే చాలా దరిద్రంగా అనిపిస్తుంది.
ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలి అసలు? ఈ దరిద్రుణ్ణి వీడు సోషల్ మీడియాలో అంటే యూట్యూబర్, బ్లాగర్ అనమాట. వీడు ఏం చేస్తాడంటే ఇవన్నీ ఫన్ కామెంట్స్ ఏం పర్లేదు అనుకున్నాడు. దీనిపైన వీనికి ఎట్లా ఉంటుంది తెలుసా? ఇగో ఫస్ట్ వీని మీద పోక్సో టూ థౌజండ్ ట్వెల్వ్ చట్టం ప్రకారం వీని మీద కేసు పెట్టాలి. వీడు మూడేళ్లకు తగ్గకుండా శిక్ష ఉంటుంది దీనికి. ఇది ఏంటంటే protection of child children from sexual offences act అని పోక్సో చట్టం ఉంది కదా, ఆ చట్టం ప్రకారం వీడిని ఖచ్చితంగా జైల్లో పెట్టాలి. ఇంకొకటి చిల్డ్రన్స్ యాక్ట్ కూడా ఉంది. Children's act seventy five section seventy five ప్రకారం కూడా వీడిని ఏం చేసినా తక్కువనే, ఏం చేసినా కూడా ఎన్ని ఎన్ని చట్టాలున్నా ఎన్ని మాట్లాడినా వీన్ని ఇగో పోక్సో ఈ చట్టం ప్రకారం శిక్ష పడుతుంది. అట్లే చిల్డ్రన్స్ యాక్ట్ ఉంటుంది, చిల్డ్రన్స్ యాక్ట్ సెవెంటీ ఫైవ్ దీని ప్రకారం కూడా త్రీ ఇయర్స్ కి తగ్గకుండా సెవెన్ ఇయర్స్ వరకు వీరికి శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా పడాలి కూడా, పడకపోతే వీడు ఆగడిగా. ఇంత ఇదేంటంటే punishment for cruelty of child, child పట్ల, ఒక పిల్లవాడి పట్ల లేదంటే ఒక పాప పట్ల వాడి క్రుయాలిటీని, వాడి ఆలోచనని, వాడి ఇంటెన్షన్ ని వాడు చూపిస్తే ఇగో ఈ శిక్ష పడే అవకాశం ఉంటుంది. అట్లే section I P C I P C section two sixty eight ప్రకారం కూడా వీనికి ఖచ్చితంగా, ఎందుకంటే వీడు అబ్యూజివ్ వర్డ్స్ వాడిండు కాబట్టి, so public places, that is public place, ఎందుకంటే అదేమి వాడి ఇంట్లో కూర్చొని చెప్పలే, సోషల్ మీడియా వేదికగా సమాజం అంతా చూస్తుండగా లక్షలాది మంది వాడి ఫాలోవర్స్ మధ్యలో వాడు అన్నటువంటి మాట కాబట్టి, సో పబ్లిక్ ప్లేసెస్ లో మాట్లాడింది కాబట్టి వీనికి ఖచ్చితంగా శిక్ష పడాల్సిన అవకాశం ఉన్నది. ఇగో I P C section two sixty eight ప్రకారము మూడేళ్లకు తగ్గకుండా ఉంటది. అట్లే చైల్డ్ చిల్డ్రన్స్ యాక్ట్ ప్రకారం సెవెంటీ ఫైవ్ లో సెవెంటీ ఫైవ్ యాక్ట్ ప్రకారం కూడా వాడికి శిక్ష వేయాలి. ఇక ఈ పోక్సో చట్టం ప్రకారం కూడా వాడి నిజంగా పిల్లలకి రక్షణ కల్పించాల్సిన తండ్రి తండ్రి కూతుర్ల మధ్యలో ఉండాల్సినటువంటి బంధాన్ని అతి నీచాతి నీచంగా, ఆ వర్డ్స్ కూడా నేను అవి తెలుగులో మళ్ళీ ట్రాన్స్లేట్ చెప్పడం అనేది చాలా దరిద్రంగా ఉంటుంది, చాలా వల్గర్గా ఉంటుంది. అయితే సమాజంలో మరి లేదా అంతటా ఉంది కదా ఇట్లాంటి అని చెప్పి అనేటోళ్ళు అంటారు, కానీ ఆ ప్రతి చెత్త ఈయన తగలడింది, ప్రతి దరిద్రం ఈయన ఉంది సమాజంలో, లేదని ఏం లేదు. కానీ ఉన్నదాన్ని ఇలాంటి సన్నాసులు ఇంకా బయటికి తీసుకొచ్చి ఇంకా దాన్ని ఓపెన్ గా ఎట్లా పడితే అట్లా మాట్లాడి దాన్ని కంట్రోల్ చేయాల్సిన దాన్ని, దాన్ని తగ్గించాల్సిన దాన్ని, ఏమైనా అక్కడో ఇక్కడో జరిగితే అలాంటి చర్యలను ఖండించాల్సింది పోయి దాన్ని చాలా ఫన్ గా చాలా ఇంట్రెస్టింగ్ గా వాడి ఇంట్రెస్ట్ అది చూసిరు కదా నవ్వుకుంటా ఎంత సింపుల్ గా తీసుకుంటున్నారంటే అంత ఆ వానికి అంత ఇంటెన్షన్ ఉంది దాని మీద. వాని మరి ఆలోచన ఏంది, వాడి పెరిగిన విధానం ఏంది, వాడు వాడు పుట్టింది ఒక ఐఏఎస్ కి, వాడు ఒక ఐఏఎస్ అధికారి కొడుకు. ఇంకా మరి వాడు ఈ చట్టాలన్నిటి నుంచి తప్పించుకుంటాడా? మరి ఏం చేస్తాడు? మరి అలా తండ్రిని అధికారాన్ని అడ్డం పెట్టుకొని మరి ఏమన్నా పక్కకు జరుగుతాడా తెలియదు. కానీ క్షమాపణ చెప్పినట్టు చూసాం. బట్ క్షమాపణ సరిపోదు, వాడు క్షమాపణ చెప్తే సరిపోదు, తప్పకుండా వానికి శిక్ష పడాల్సిందే. ఇలాంటి వ్యక్తులు ఉండొద్దు. సమాజం మీద విషం నింపే ప్రయత్నం ఇదంతా కూడా. వాని ఇంటర్నల్ ఇంటెన్షన్ ని బయట పెట్టి వాడికి నోటికొచ్చింది మాట్లాడి ఇలా పవిత్రమైనటువంటి బంధాన్ని వాడికి ఇంకా మనకి వావి వరుసలు ఏం ఏడిచినా ఇక వాడు తల్లిని కూడా ఇట్లనే మాట్లాడతాడు. పాప గురించి అట్లా మాట్లాడినోడు, తండ్రి కూతుల మధ్యలోనే ఇట్లాంటి బిహేవియర్ ని క్రియేట్ చేయగలిగినోడు, అలాంటి ఇంటెన్షన్ ని బయట చూపెట్టగలిగినోడు డెఫినెట్ గా రేపు తల్లితో కూడా అట్లనే ఉంటది వాని బిహేవియర్, అక్క చెల్లెలతో కూడా వాని బిహేవియర్ ఇట్లనే ఉంటది. అలాంటి క్యారెక్టర్, అలాంటి యూజ్లెస్ ఫెలోని ఏం చేయాలి చెప్పు. ఆ స్టూపిడ్ మాట్లాడిన మాటలు ఎట్లున్నాయి చూడండి. సో అందుకోసమే వాడికి శిక్ష పడాలని చెప్పేసి చాలా మంది కోరుకుంటా ఉన్నారు. అందులో మంత్రి సీతక్క కూడా నిన్న స్పందించింది. ముఖ్యమంత్రులకు కూడా చేసినటువంటి ఆ ట్వీట్ ని వాళ్ళు కూడా స్పందించి ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోమని చెప్పి, విచారణ చేయమని చెప్పి అడిగినారు. విచారణ లేదు ఏం లేదు, తీసుకుపోయి చక్కగా లోపడేయాలి. ఇగో లైంగిక కోణంలో చూస్తూ దారుణ వ్యాఖ్యలంటూ నేను ఇది ఇగో ఓ చిన్నారి తన తండ్రితో ఆడుకుంటున్న వీడియో చూస్తే ఎవరికైనా ముచ్చటేస్తుంది. కానీ ప్రణీత్ హనుమంతు అనే ప్రముఖ యూట్యూబర్ అతడితో పాటు ముగ్గురు కలిసి ఆ వీడియోను వికృతమైన లైంగిక కోణంలో వక్ర దృష్టితో చూస్తూ సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేలా సోషల్ మీడియా వేదికగా దారుణ వ్యాఖ్యలు చేశారు. ప్రణీత్ హనుమంతు బృందం వీడియో చూసిన హీరో సాయి ధరమ్ తేజ్ తొలుత ఈ విషయాన్ని ట్విట్టర్ ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్య మంత్రులు, ఉప ముఖ్యమంత్రుల దృష్టికి తీసుకెళ్లారు. సోషల్ మీడియా ప్రపంచం నిర్దాక్షిణ్యంగా ప్రమాదకరంగా మారిందని, దాన్ని నియంత్రించడం కష్టం కాబట్టి తమ పిల్లల ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేసే తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఇలాంటి రాక్షసులపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు. అనంతరం హీరో మంచు మనోజ్ అదే కూడా అదే స్థాయిలో తన ఎక్స్ ఖాతాలో సదరు యూట్యూబర్ పై విరుచుకుపడ్డారు. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రులతో పాటు టెక్సస్ అధికారులు, యుఎస్ రాయబార కార్యాలయాన్ని ఆయన ట్యాగ్ చేసి ప్రణీత్ హనుమంతుపై చర్య తీసుకోవాలని కోరారు. హాస్యం పేరిట సామాజిక మాధ్యమాల్లో ద్వేషాన్ని వ్యాప్తి చేస్తున్న అతడి ప్రవర్తన అసహ్యకరమైనది మాత్రమే కాక ప్రమాదకరం కూడా అని ఆందోళన వ్యక్తం చేశారు. ఇదే అంశంపై హీరో నారా రోహిత్ కూడా ప్రభుత్వ అధికారులను ట్యాగ్ చేస్తూ యూట్యూబర్ పై చర్య తీసుకోవాలని కోరుతూ ట్వీట్ చేశారు. డిజిటల్ కంటెంట్ పై నియంత్రణ విధించే సమయం ఆసన్నమైందని అభిప్రాయపడ్డారు. దీంతో ఆ యూట్యూబర్ల నిర్వాకం సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. దీనిపై తెలంగాణ సీఎం revanth reddy వెంటనే స్పందించారు. సమస్యను తమ దృష్టికి తీసుకొచ్చినందుకు కృతజ్ఞత తెలిపారు. సో చిన్నారుల భద్రతకు తమకు ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనిస్తుందని, సదరు యూట్యూబర్ పై తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారంటూ ఇగో వీడేవాడు, ఇగో ఈడేవాడు దొంగ.
దొంగ కాదు, దొంగ అయితే పర్వాలేదు, దుర్మార్గుడు, రాక్షసుడు. వాడు ఆలోచనలు అట్లా ఉన్నాయి. సదరు యూట్యూబర్ పై తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ మేరకు ప్రణీత్ హనుమంతుతో పాటు మిగతా వారిపై తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరోలో ఎఫ్ఐఆర్ దాఖలు చేశామని, నిందితులపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని డీజీపీ రవి గుప్తా ఎక్స్ ద్వారా వెల్లడించారు. రాష్ట్ర ప్రజలకు భద్రతకు, మరీ ముఖ్యంగా చిన్నారుల భద్రతకు తాము అమిత ప్రాధాన్యత ఇస్తామని, హాస్యం పేరిట సోషల్ మీడియాను దుర్వినియోగం చేసే వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. నిజంగా ఇది ఒకటే కాదు, చాలా దరిద్రాతి దరిద్రంగా తయారైంది. యూట్యూబ్ లో ప్రతి చెత్త యూట్యూబ్ లోనే ఉంటది. ఈ సరే మంచి కూడా ఉంటది కదా అంటే మంచి తక్కువ అయిపోయింది, చెడు దారుణం అయిపోయింది. ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే పిల్లలు యూట్యూబ్ చేయాలి ఓపెన్ చేయాలంటే భయం వేస్తుంది. తల్లిదండ్రులు పేరెంట్స్ పిల్లలకి ఫోన్ ఇచ్చి యూట్యూబ్ ఓపెన్ చేయించాలంటే భయం వేసే పరిస్థితులకు వస్తూ ఉంది. దరిద్రమైన వీడియోలు, పనికిరాని చెత్త content, audio files, video files, ఏది పడితే అది అసలు ఇది అవసరమా అనిపిస్తుంది. ఓసారి మనకై మనం పాడు చేస్తా ఉన్నాం మన పిల్లల్ని అని చెప్పి అనిపిస్తుంది. అట్లాంటి దరిద్రమే సరిపోక ఇగో ఇలాంటి దరిద్రులు ఇంకా ఇట్లాంటి మాటలు మాట్లాడతారు. ఇగో చూడండి ఇంకా. సో హాస్యం కోసం సోషల్ మీడియాను దుర్వినియోగం చేసే వారిపై కఠిన చర్యలు తప్పవని రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క హెచ్చరించారు. సోషల్ మీడియాలో ఈ తరహా పోస్టులు పెట్టేవారిని పోలీసులు నిరంతరం గమనిస్తూనే ఉంటారని ఆమె తెలిపారు. గమనిస్తే ఎందుకు చేస్తాడు వాడు? ఒకవేళ గమనిస్తే అట్లాంటి ఇంటెన్షన్ ఉన్నోడు గతంలో కూడా చాలా కామెంట్స్ చేసే ఉంటాడు. ఆ విషయమే అయి ఉండొచ్చు, అయి ఉండకపోవచ్చు, వేరే ఏ రకమైన ఆ కామెంట్స్ అయినా చేసి ఉండొచ్చు వాడు. అందుకే ఇక ఎవరైనా ఏమైనా ఏం చేయలేడు, నేను ఏదైనా మాట్లాడొచ్చు అని కూడా వాడు ఆ లెవెల్కి వెళ్ళిపోయాడు. సో చిన్నారుల భద్రత సరైన పద్ధతిలో సోషల్ మీడియాలో వినియోగంపై పోలీసుల ద్వారా అవగాహన కల్పించడానికి చర్యలు చేపట్టామని ఎక్స్ వేదికగా తెలిపారు. జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలు సినీ నటి ఖుష్బు కూడా దీనిపై స్పందించారు. తండ్రి కూతుల విషయంలో ఆ యూట్యూబర్లు ఇలా ప్రవర్తించడం, కామెంట్స్ చేయడం నిజంగా నీచమైన విషయం. మరింత జుగుప్సాకరమైన విషయం ఏంటంటే ఇదంతా వారు ఏమాత్రం సిగ్గు భయం, సిగ్గు లేదు మనకి, మన లజ్జ సిగ్గు భయం ఏమన్నా ఉంటేనేమో బాగుంటుండే, లేకుండా సోషల్ మీడియా వేదికగా చేయడం, దీనిపై స్పందించిన మంచు మనోజ్ను అభినందిస్తున్నాను. ఈ వ్యవహారంపై కఠిన చర్యలు తీసుకోవాలని కేంద్ర మహిళా శిశు అభివృద్ధి శాఖ మంత్రి అన్నపూర్ణను కోరుతున్నానని ఆమె ట్వీట్ చేశారని చెప్పి అన్నారు. ఇగో చూడండి, నాకు యాక్చువల్గా అది చూపెట్టాలని అస్సలకే లేదు, కానీ దరిద్రం అది. అంటే కామెంట్స్ కొంతమందికి అర్థమైతే కొంతమందికి అర్థం కాదు. అది ఇంగ్లీష్లో ఉన్నాయి. వాడి ఇంటెన్షన్ అయితే దారుణ దారుణంగా ఉంది.
ఇగో
నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసాను.
He went from hi daddy to hi నాన్న.
He went from pedo నాన్న టు పెదనాన్న. బ్రో, ఆ ఫాదర్ ఆ డాటర్ కి ఏ రైమ్ చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు?
Open your mouth. లేదు లేదు, it will be more like open your mouth. నేనే అనుకుంటా ఏం చెప్పొచ్చు అంటే he went from his mother to his daughter.
He went from sugar daddy to sweet daddy. Nice, good job.
But still video.
ఇది ఆ దరిద్రం. అంద ఇంకా వాడేం చెప్తాడు, క్షమాపణ కోరుతున్నాను అడుగుతా ఉన్నాడు. ఇగో తన వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఈ వివాదానికి మూలమైన ప్రణీత్ హనుమంతు బేషరతుగా క్షమాపణలు చెప్పాడు. తాను కావాలని అలా మాట్లాడలేదని, హాస్యం చేద్దామనుకుంటే అది గీత దాటి తప్పుగా వెళ్ళిందని సమర్థించుకునే ప్రయత్నం చేశాడు. తన కుటుంబానికి దీంతో ఎలాంటి సంబంధం లేదని, దయచేసి వారిని దీనిలోకి లాగొద్దని వేడుకున్నాడంటూ అట్లా ఉంటుంది. మరి నువ్వు చేసిన తప్పుకు ఇలా వాళ్ళు శిక్ష అనుభవిస్తారు అంటే వాళ్ళని కూడా తప్పు పట్టే సమాజం అయిపోయింది. మరి వీళ్ళని ఎట్లా పెంచిర్రు అని అడుగుతారు, మీ ఇంట్లో ఇట్లనే ఉంటుందా అని అడుగుతారు. సో కాగా తన సినిమా ప్రమోషన్ లో భాగంగా గతంలో ప్రణీత్ హనుమంతుకు ఇంటర్వ్యూ ఇచ్చిన హీరో కార్తికేయ ఎక్స్ వేదికగా క్షమాపణలు చెప్పారు. సినిమా ప్రచారంలో భాగంగా అతడికి ఇంటర్వ్యూ ఇచ్చాను, అందుకు ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నానని కార్తికేయ పేర్కొన్నారు. అలాగే ఇటువంటి నీచమైన స్వభావం కలిగిన ప్రణీత్ హనుమంతుకు తన హరోం హర సినిమాలో భాగం చేసుకున్నందుకు అసహ్యం వేస్తుందంటూ హీరో సుధీర్ క్షమాపణలు చెప్పారు. అలాంటి నీచుల గురించి సోషల్ మీడియాలో మాట్లాడాలన్నా ధైర్యం చాలట్లేదు, నోటికొచ్చినట్టు మాట్లాడడం భావ ప్రకటన స్వేచ్ఛ అనిపించుకోదు అని సుధీర్ బాబు పేర్కొన్నారు. మరో హీరో విశ్వక్సేన్ కూడా దీనిపై స్పందించారు. ఇలాంటి క్రూరులతో కలిసి సమాజంలో బతుకుతున్నందుకు బాధగా ఉందని ట్వీట్ చేశారంటూ ఎంత ఎంత మంది మాట్లాడుతూ ఉన్నారు చూడండి. ఆ దరిద్రుడు చేసిన ఒక్క కామెంట్కి వాడట దాన్ని చాలా కామెడీగా చాలా సింపుల్గా ఏదో జోక్ చేద్దామని అనుకున్నా, బట్ అది లైన్ దాటిందని వాడు క్షమాపణ చెప్తున్నట్టు చెప్తా ఉన్నాడు. లైన్ దాటడం కాదు, వాడి ఇంటెన్షన్ అది, వాడి క్రూయల్ బిహేవియర్కి అది ఇంప్రెషన్ అది కనిపిస్తా ఉంది. అది ఇట్లాంటి దరిద్రులు మళ్ళా ఆడ సోషల్ మీడియాలో ఇంకా అందరూ లైవ్ లో ఆ ముగ్గురు నలుగురితో కలిసి ఇట్లాంటి కామెంట్ చేయడం, వాళ్ళందరూ నవ్వడం, అంత జోక్గా తీసుకోవడం, ఇట్లా సమాజం ఇట్లా పోతా ఉంది. ఎంత పవిత్రమైన బంధం తల్లి కొడుకులది కానీ లేకపోతే తండ్రి కూతురులది కానీ, వాళ్ళ మధ్య అట్లాంటి ఒక రిలేషన్ ని అంటగట్టడం, దాంతో పాటు వాడు దాన్ని చాలా జోవియల్ గా ఎంతో సింపుల్ గా ఇదంతా కామనే, అందరూ ఇట్లానే చేస్తారు అన్నట్టుగా దాని బిహేవియర్ ఉంది. ఇది ఇప్పుడు ఉన్నటువంటి సోషల్ మీడియాలో ఉన్న వార్తలు కావచ్చు, వార్తలతో పాటు జరుగుతున్న దరిద్రం కూడా.